ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సత్యం ఫ్యామిలీ అంతా ఫంక్షన్కి చేరుకుంటారు కదా. ఇటు సురేంద్ర, శోభ వాళ్ళని ఎలాగైనా అవమానించి బాలుతో ఈ ఫంక్షన్లో పెద్ద గొడవ పెట్టించి ఇక వాళ్ళ కూతురు అల్లుణ్ణి తనతో పాటు తీసుకువెళ్లాలని పెద్ద ప్లానే వేస్తారు. ఒకవైపు సత్యాన్ని అవమానిస్తూ ఉంటారు. ఇక బాలు వంతు వస్తుంది. నేను పెట్టించిన ఇద్దరు వ్యక్తులు అక్కడికి వెళ్తున్నారు చూడండి. ఇప్పుడు ఖచ్చితంగా బాలుకి కోపం వస్తుంది. అప్పుడు గొడవ పడతారు. ఇటు అమ్మాయికి అటువైపు అల్లుడికి బాలు గురించి తెలుసు కాబట్టి గొడవ పడతాడని చెప్పి ఎప్పుడు అనుకుంటారు అని చెప్పి శోభ సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు మనుషులు కావాలనే బాలు మీనా పాపం సైలెంట్గా కూర్చుని ఉండడంతో బాలు కాలుని గట్టిగా తొక్కేసి వెళ్తూ ఉంటారు. ఇక బాలు కోపం నశాలానికి ఎక్కుతుంది. ఏయ్ ఎవడ్రా అనగానే ఇంతలో మీనాక్షి పరుగు పరుగున వస్తుంది. బాలు, గోల్డ్ రేటు బాగా పెరిగిపోయింది, గోల్డ్ రేటు బాగా పెరిగిపోయింది అని చెప్పి తన కోడ్ని ఇస్తూ ఉంటుంది. ఏంటత్తా గోల్డ్ రేటు పెరిగితే ఇప్పుడు కొనే పరిస్థితిలో ఉన్నానా, వాడు నా కాలు తొక్కేసి వెళ్తున్నాడు అనగానే అమ్మాయి మీనా చెప్పు, బాలుకి కోపం వస్తుంది, నేను కోడి చెప్పాను కదా, బంగాళదుంప రేటు తగ్గిపోయింది, బంగాళదుంప రేటు తగ్గిపోయింది అని అంటూ ఉంటుంది. ఇక బాలు వెంటనే అత్త thanks, వాడికి నేను గట్టిగా కోటింగ్ ఇవ్వాలనుకున్నాను అనగానే, చూడబ్బాయ్ ఇలాంటివి ఫంక్షన్లో జరుగుతూ ఉంటాయి, నీ తమ్ముడు మరదలు అలాగే నీ అన్నయ్య వదిన ఫంక్షన్ ఇది, నువ్వే గొడవ పడితే ఆ అవకాశం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారేమో, అందుకే నువ్వు తగ్గాలి అనగానే పిన్ని నిజమే చెప్తున్నావు, కావాలని ఇలా చేస్తున్నారేమో అని చెప్పేలోపు ఇంతలో సత్యం వస్తారు. అవును మీనా, ఎందుకంటే ఈ ఫంక్షన్ వాళ్ళు గ్రాండ్గా అరేంజ్ చేశారు, మనల్ని ఎలాగైనా అవమానించి మనల్ని కోపం తెప్పించేటట్టు చేసి ఇక ఏదో చెయ్యాలని సురేంద్ర అలాగే తన భార్య అనుకుంటున్నారు. వాళ్ళ ప్లాన్ని మనం తిప్పికొట్టాలి అని అంటారు. నాన్న వాళ్ళు ఎంత అవమానించినా ఇలా చేతులు కట్టుకుని కూర్చోవడం నా వల్ల కాదు, నేను వెళ్తాను అని అంటారు. నువ్వు వెళ్ళిపో, కానీ ఇక్కడ మా అందరికీ అవమానిస్తూ ఉంటే మేము అలాగే ఉంటాము అనగానే నేను మీతో పాటే కదా నాన్న అని అంటారు బాలు. మామయ్య గారే అలా అన్నప్పుడు మనం ఎంతండి, చూడండి శృతి ఎవరు, మన ఇంటి కోడలు, అలాగే రవి మీ తమ్ముడు, అలాగే ఇటువైపు మనోజ్ రోహిణిది కూడా జరుగుతుంది, మనం కొంచెం కామ్గా ఉంటే బెటర్గా ఉంటుంది అని అంటుంది మీనా. ఇదేంటి అలా సదురుకుంటున్నారు అని అంటారు సురేంద్ర. చూస్తాను ఎలా సదురుకుంటారో, ఇప్పుడు నా కూతుర్ని ఒంటి నిండా బంగారం వేసి నింపుతాను, అది చూసి వీళ్ళ కళ్ళు పేలిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది శోభ.
ఇది ఇలా ఉండగా ఇక రోహిణి విద్య రెడీ అయిపోతారు. ఏంటే ఇంతకీ ఆ మనిషిని తీసుకొచ్చావా? బాలునే మనకి దిక్కన్నావు, బాలు తాగి గొడవ చేస్తే ఈ ఫంక్షన్ ఆగిపోతుంది, అప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చు, మా అత్త నోరు మూసుకుంటుంది అనగానే వచ్చాడు చూడవే అనగానే ఒక్కసారిగా ఆ మనిషిని చూసి జడుచుకుంటుంది రోహిణి. ఏంటే ఇలాంటి వాడిని తీసుకొచ్చావు? ఆ మటన్ కొట్టు మస్తానే తేడా అనుకుంటే వీడు వాడికంటే భయంకరంగా ఉన్నాడు, పంపించేసే అనగానే అబ్బా నువ్వు ఇచ్చే డబ్బులకి మరి సల్మాన్ ఖాను అలాగే మహేష్ బాబు వస్తారనుకున్నావా? చూడు ఒకసారి, అతను అలా ఉంటేనే బాలుకి చక్కగా ఏదైనా మెస్మరైజింగ్ చేయొచ్చు అనగానే ఏమోనే నాకు తెలీదు అని అంటుంది. హలో మేడం, నా టాలెంట్ గురించి మీకు తెలియటం లేదు, నేను భయంకరంగా ఉండొచ్చు కానీ మనుషుల్ని మత్తులో పెట్టి లేపేస్తాను అనగానే అమ్మో హంతకుణ్ణి తీసుకొచ్చావంటే బాలు ఏం తప్పు చేశాడు అనగానే అయ్యో మత్తు అంటే డ్రింక్ డ్రింకు అని అంటారు. సరే సరే వెళ్ళండి, మీకు నేను డబ్బులు అన్నీ ఇచ్చాను కదా, బాలుకి మందంటే చాలా పిచ్చి ఉంటుంది, అందుగురించే తాగి ఖచ్చితంగా గొడవ చేస్తాడు అని అంటుంది రోహిణి. సరే మేడం ఎక్కడున్నాడో చెప్పండి అని చెప్పి అనగానే బాలు మీనాని చూపిస్తారు. ఇక రోహిణి విద్య ఇక అతను బాలు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అమ్మయ్య ఒక ప్రాబ్లం సాల్వ్ అయిందే, నేనైతే హ్యాపీగా రెడీ అయిపోతాను అని చెప్పి ఇక రోహిణి చక్కగా రెడీ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా రవి శృతికి చక్కగా రెడీ చేసి ఇక ఫంక్షన్ హాల్లోకి తీసుకొస్తూ ఉంటారు. ఏంటి వదినా నువ్వు మాటలు చెప్పడమే కానీ చేతలు కావా? రోహిణి వాళ్ళ నాన్నగారు వస్తారన్నారు, రోహిణి వాళ్ళు చాలా కోటీశ్వర్లు అన్నారు, కనీసం ఫంక్షన్ మేమే అరేంజ్ చేశాము, ఇక వాళ్ళ తరపు బంధువు ఒకటి కూడా లేకపోతే ఎలా అనగానే అయ్యో వదిన గారు క్షమించండి, వచ్చేస్తున్నారంట, ఆయన మలేషియా నుండి రావాలి కదా, మరి ఫ్లైటు అనగానే ఏమో మీకు మీ పెద్ద కోడలు బాగా కబుర్లు చెప్తుంది, అది మీరు వింటున్నంతసేపు ఇలాగే ఉంటుంది, ముందు వాళ్ళ నాన్నని రమ్మని చెప్పండి, ఎందుకంటే ఫంక్షన్ హాలు పెద్దది ఎందుకు బుక్ చేశామో తెలుసా, తన వాళ్ళు కోటీశ్వర్లు వస్తారేమో, అలాగే ఇద్దరి జంటలకి నల్ల పూసలు పుస్తుల తాడు మార్చే కార్యక్రమం అంగరంగ వైభవంగా అందరూ కన్నుల పండుగ చూడాలనుకున్నాము, ఇక మేమే అన్నీ అరేంజ్ చేస్తే మీరెందుకు తిని వెళ్ళడానికా అని అంటుంది. ఇక వెంటనే ప్రభావతికి నొచ్చుకుంటుంది. రోహిణి దగ్గరికి వెళ్తుంది. వదిన ఆగు, తనేదో రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతావా అని అంటుంది మీనాక్షి. ఆగు మీనాక్షి, నువ్వు తెచ్చిన సంబంధం అని ఇప్పటిదాకా నోరు మూసుకున్నాను, ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తున్నారు, ఇప్పుడు రోహిణి వల్ల అవమానపడితే ఎలా, పద వెళ్దాము అని చెప్పి రోహిణి గదికి వెళ్తుంది ప్రభావతి. ఆంటీ నేను రెడీ అయిపోయాను, అలాగే మనోజ్ కూడా రెడీ అయిపోయాడు అనగానే, ఆపు నీ సోది, మీ ఇద్దరు రెడీ అయిపోతే సరిపోతుందా, అక్కడ నీ వల్ల మాకు అవమానం పొందుతున్నాము, వేడి మీ నాన్న ఏడి అని అంటుంది ప్రభావతి. ఆంటీ అలా అంటారేంటి, మా నాన్న వస్తున్నాడనగానే చూడు వస్తున్నాడు, వస్తాడు, రాకపోతాడా, ఫ్లైటు ఇలాంటివన్నీ నాకు చెప్పద్దు రోహిణి, నీ వల్ల ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఈరోజు అవమానం జరుగుతుంది. చూసావా అటువైపు బాలు నోరు మూసుకొని వచ్చినప్పటి నుండి సైలెంట్గా ఉన్నాడు, వాడికి కోపం వచ్చినా దిగమింగుకుంటున్నాడు. వాడి పెళ్ళం వాడి దగ్గరే ఉండి ఈ ఫంక్షన్ జరగాలని కన్నులతో ఎదురు చూస్తుంది. అది అది కోడలంటే. దాన్ని తిడతాను, పడుతుంది, ఇంట్లో పనిచేస్తాను. అలాగే తన భర్త తప్పు చేస్తే తన భర్తకి కూడా మాట అంటుంది. నేను తప్పు చేసినా తప్పుడు మాటన్నా ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. మీనా మీనా అంటే నిజంగా కోడలే. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే విద్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఈవిడ ఇంతగా మారిపోయారు, మీనా బాలుని ఏదో ఇరికిద్దాము అనుకుంటే ఇప్పుడేమో వాళ్ళని మెచ్చుకుంటుంది, రోహిణిని తిడుతుంది. అయ్యో ఆంటీ వచ్చేస్తారు అనగానే, చూడు వచ్చేస్తారని చెప్పి ఈ ఫంక్షన్లో ఇలా దాటి వేశావు అంటే ఇక్కడ నా పరువు ఉండదు. చూడు రోహిణి, ఒకటి మాత్రం చెప్తున్నాను, మీ నాన్న రావాల్సిందే, ఈ ఫంక్షన్ జరగాల్సిందే అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇటువైపు శృతి అలాగే రవి స్టేజ్ పైకి వస్తారు. ఇక వాళ్ళ ముహూర్తం కొంచెం లేటుగా పెట్టండి వదినా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఇంకొక అరగంటలో వస్తారంట. మంచి ముహూర్తానికి శృతి వాళ్ళకి ఇవ్వండి, అలాగే గంట తర్వాత కొత్త ముహూర్తం పెట్టిద్దాము అనగానే బాగుంది సంబరం. ఏదో ఫంక్షన్తో పాటు ఫంక్షన్ అవుతుందనుకుంటాను కానీ ఇలా మీ కోడళ్ళే ఇలా ఉంటారనుకోలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శృతి. ఇది ఇలా ఉండగా బాలు దగ్గరికి వస్తాడు. శృతి పెట్టించిన ఒక పెద్ద ఆకారం. దడుచుకుంటారు ఇద్దరు. నేను దడుచుకున్న రకం కాదన్నా, మీకు మందలవాటు ఉంది కదా అనగానే, ఆ ఉంది, ఏంటి నువ్వు తెచ్చిచ్చావా అని అంటారు బాలు. ఇంతలో మీనా, హే ఎవడ్రా నువ్వు, దెయ్యానికి చాలా ఎక్కువగా ఉన్నావు, నీకంటే దెయ్యం చాలా బాగుంటుంది అనగానే, అయ్యో మేడం మీరు చాలా తెల్లగా అందంగా ఉన్నారు, మీలా అందరూ ఉంటారా ఏంటి, దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపం ఇచ్చారు. బాలు అన్నయ్య రా అనగానే, అడ్డగాడిదలా ఉన్నావు, నీకు నేను అన్నయ్య ఏంట్రా, ఏంటి సంగతి, ఇప్పుడు అర్జెంటుగా మందు తాగాలి, నిన్నెవడు పంపించాడు, అక్కడున్న సురేంద్రగాడే కదా అని అంటారు బాలు.
సురేంద్రగాడా వాడెవడు అనగానే అదిగో అక్కడున్నాడే వాడే అనగానే వాడు సురేంద్రగాడు కాదు, ఈ ఫంక్షన్ చేయించేవాడు అనగానే బాగానే తెలిసిందిలే దయచెయ్యి అని చెప్పి అంటారు. సరే నేనిప్పుడు మందు ఫుల్లుగా తీసుకొచ్చాను, బాగా అలవాటున్నవారు ఎవరు చెప్పు, అసలే నేను ఒక పనికి ఒప్పుకున్నాను అని అంటారు. ఇక మనోజ్ని దూరంగా చూపిస్తాడు బాలు. ఇక బాలుకి అర్థమవుతుంది రోహిణి గదిలోకి వెళ్ళి వచ్చి ఇక తన్ని కావాలనే గొడవ పడేటట్టు పార్లరమ్మ చేస్తుందని కనుక్కుంటాడు బాలు. అంటే ఆయన సూటు బూటు వేసుకుని మందు తాగే మనిషిలా కనిపించటం లేదే అనగానే అలా ఎందుకు అనుకుంటావు, అలాగే కనిపిస్తారు కానీ చాలా మందు తాగుతారు, ఒకసారి రా, వాడికి తిండి పిచ్చి ఎక్కువ, జ్యూస్లో మందు కలిపి ఇచ్చేసే బాగా తాగుతాడు అనగానే సరే సరే అని చెప్పి ఇక అక్కడికి వెళ్తాడు రోహిణి పెట్టించిన మనిషి. మనోజ్కి జ్యూస్ ఇస్తారు. అబ్బా ఈ జ్యూస్ చాలా బాగుంది, ఇంకో గంటలో మేము ఆ స్టేజ్ పై కూర్చోవాలి, ఈలోపు ఈ జ్యూస్ తాగుతాను అని చెప్పి మనోజ్ ఫుల్గా జ్యూస్ని తాగేస్తారు. ఇక మనోజ్ పిచ్చి పిచ్చిగా బాలు, ఒరే బాలు, నా పెళ్ళమేంట్రా ఇంకా రెడీ అయి రాలేదు అని చెప్పి గట్టిగా కేకలేస్తారు. సత్యం, ప్రభావతి ఇక శోభ అలాగే అందరూ షాక్ అవుతారు. అమ్మా ఎందుకు షాక్ అవుతున్నావు, ఇంతకీ మా మామగారు మలేషియా నుండి వచ్చాడా, లేకపోతే ఈరోజు కూడా నా పెళ్ళని రోహిణి హ్యాండ్ ఇస్తుందా, ఏ రోహిణి రా అని పిలుస్తూ ఉంటాడు మనోజ్ ఫుల్లుగా తాగేసి. ఎవరిదా గొంతు అని అంటుంది. ఇక ఇటువైపు విద్య మా ఆయిందే అని చెప్పి గబగబా బయటికి వస్తుంది రోహిణి. ఇక ఫుల్లుగా తాగేసి అబ్బా రోహిణి బాగానే రెడీ అయ్యావుగా, మీ నాన్నేడి మలేషియాలో కోట్లు సంపాదిస్తాడంటావు, ఇక్కడికేమో రాడు, కనీసం ఫోన్ కూడా చేయడు, అమ్మా వీళ్ళ నాన్న వచ్చేటట్టు లేడే అనగానే ప్రభావతికి కోపమొచ్చి ఒరే మనోజ్ ఏమైంది, ఇంత నీటిగా రెడీ అయ్యావు, కనీసం ఎలా మాట్లాడాలో తెలీదా అని చెప్పి అనగానే ఇంతలో సురేంద్ర అలాగే ఇటువైపు శోభ ఆగండి, నిజంగా మీతో సంబంధం చేసుకోవాలని మాకెప్పుడూ లేదు, మా కూతురు ఇలాంటి అలగజలంతో కలిసి తను కూడా రవిని ప్రేమించి చేసుకుంది, కానీ రవి ఏంటిది, మీ అన్నయ్యలందరూ తాగుబోతులేనా అని అంటుంది. ఆంటీ అలా మాట్లాడద్దు, మనోజ్ ఏమైంది అని చెప్పి రవి కిందికి గబగబా వస్తారు. ఒరే మీ అత్త చాలా పెద్ద ఫంక్షన్ హాల్ రెడీ చేసింది, కానీ ఏం లాభం, ప్రతిసారి అందరినీ అవమానించాలని వాళ్ళిద్దరూ చూస్తున్నారు, దొంగ ముఖాలు, నాకు చాలా చాలా నిజాలు కడుపు నుండి వచ్చేస్తున్నాయి. అమ్మ అమ్మావతి అనగానే ఒరే బాలులా మాట్లాడుతున్నావేంట్రా అని అంటుంది ప్రభావతి. అయ్యో ఆవిడ ఆయన్ని నమ్ముతున్నావు, ఇక్కడున్నారు చూడు బాలు మీనా, ఎంత మంచివాళ్ళు, ఫంక్షన్ జరగాలని పాపం కాముగా ఉన్నారు, కానీ ఫంక్షన్ జరగదు అనగానే సురేంద్ర వచ్చి మనోజ్ చెంప పగల కొడతాడు. ఇక సత్యం, చూడండి చెంప పగలగొట్టడం భావ్యం కాదు, నా కొడుకు ఈ ఫంక్షన్ని కావాలని చేయలేదు, మీ వాళ్ళే కావాలని మమ్మల్ని అవమానిస్తున్నారు. ఒక తాగుబోతు వచ్చి నా కొడుక్కి ఇలా చేసి ఈ ఫంక్షన్ని ఇలా చెయ్యాలని అనుకున్నారు అంతే కదా అని అంటారు సత్యం. హే ఏం మాట్లాడుతున్నావు, పోనీ కదా అని చెప్పి మీ ఇంటికొచ్చి నా కూతురు ఫంక్షన్ చెయ్యాలనుకుంటే మీరు మమ్మల్ని అనుమానిస్తున్నారా అనగానే, మమ్మీ మీరు కాకపోతే ఎవరు కాదు, ఎందుకంటే మనోజ్కి మందు అలవాటే లేదు, కావాలనే మా అత్తింటి వారిని అవమానపరచాలనుకున్నావు కదా అని అంటుంది. బేబీ ఇలాంటి వాళ్ళతోనా నీకు అల్లుడు గారు నీకు మేము హ్యాపీగా చూసుకుంటాము, వచ్చేసే అనగానే, హాపు ఇంకా నువ్వు ఏ ధ్యాసలో ఉన్నావమ్మా, మా అత్తింటి వాళ్ళు చాలా చాలా బాగా చూసుకుంటారు. ఆంటీ అంకుల్ ఇలాంటిదేదో జరుగుతుందని రవి ముందుగానే ఊహించాడు, కానీ నేను బాధపడతానని రవి ఏమీ చెప్పలేదు. రవి రాత్రి నువ్వు నాతో మాట్లాడిన మాటలన్నీ నిజంగా 100% కరెక్ట్. మా మమ్మీ మా డాడీ కావాలనే ఈ ఫంక్షన్లో ఇలా చేయించి మనోజ్తో గొడవ పెట్టించి ఇక మన ఫ్యామిలీని దూరం చేయాలనుకుంటున్నారు, అది నాకు అర్థమైంది. ఆంటీ పదండి అని చెప్పి రెండు కార్లు వేసుకుని తిరిగి ప్రభావతి ఇంటికి వచ్చేస్తారు. ఇక ప్రభావతి ఫ్యామిలీ పంతులు గారిని తెప్పిస్తారు సత్యం. ఇద్దరి కోడళ్ళకి మంగళసూత్రాల కార్యక్రమం ఇక సత్యం అలాగే ప్రభావతి ఇంటిలోనే జరిగిపోతుంది. ఇక ప్రభావతి రోహిణి వైపు చూస్తూ ఉంటుంది. మీనాబాలు, నాన్న మన ఇంట్లో గౌరవంగా చిన్నోడిది పెద్దోడిది అయిపోయింది. ఒరే మనోజ్ నీకు మందు ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి అంటారు బాలు. నాకు మందు పట్టించింది నా పెళ్ళమే, ఎందుకో తెలుసా, ఆ మనిషితో మాట్లాడింది రోహిణినే అనగానే ఇక రోహిణి చెంప పగల కొడుతుంది ప్రభావతి. నీకెంత ధైర్యమే, మీ నాన్నని తీసుకురమ్మన్నని చెప్పి అక్కడ గొడవపడి మీ నాన్న సంగతి మర్చిపోయేటట్టు చేసి ఇప్పుడిక్కడ నంగనాచిలా ఉంటావా? నువ్వు ఎంతటికైనా తెగిస్తావు. అసలు నువ్వెవరు, ఎందుకిలా మా జీవితాలతో ఆడుకుంటున్నావు? మనోజ్ని ఎందుకు నీ వైపుకు తిప్పుకున్నావు అని అడుగుతుంది. ఆంటీ అనగానే, ఆంటీ లేదు కోంటీ లేదు, ముందు మీ నాన్నని రప్పించావో ఈ ఇంట్లో నీకు చోటుంటుంది, లేకపోతే బయట పూల కొట్టు దగ్గర కూడా నిన్ను కూర్చోనివ్వను అని అంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.